kavali నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి ఇప్పటి వరకు ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయల C.M. రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగిందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. సోమవారం kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసం వద్ద C.M. రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పేద ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేయడం జరుగుతుందని వివరించారు. ఇందుకోసం కొత్తగా స్కీములు ప్రవేశపెట్టడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో kavali Telugu Desam నేతలు, కార్యకర్తలు, అభిమానులు, C.M. రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు, స్వాగతాన్ని అందిస్తూ ఈ రోజున మన kavali నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా కింద వర్తించనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలైనటువంటి డిసీజ్కి సంబంధించినటువంటి ఆపరేషన్లు, చికిత్సలు చేసుకున్న తరుణంలో అయినటువంటి ఖర్చులో కొంత భాగాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయనకి సంబంధించిన నిధి నుంచి మనందరి పేదవారి కోసం కొంత అమౌంట్ని వెచ్చిస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున తొమ్మిది వందల ముప్పై ఆరు అప్లికేషన్లు మన kavali నియోజకవర్గానికి సంబంధించినవి నా వద్దకు రావటం జరిగింది ఇప్పటి వరకు. అంటే నేను పదిహేను నెలలు పూర్తయింది. ఈ పదిహేను నెలలు అంటే నాలుగు వందల యాభై రోజులు పూర్తయింది. నాలుగు వందల యాభై రోజులకి రోజుకు రెండు లెక్కన తొమ్మిది వందల అప్లికేషన్లు, అంటే ఈ రోజున తొమ్మిది వందల ముప్పై ఆరు అప్లికేషన్లు ఎప్పటి వరకు వచ్చినాయి అంటే రోజుకి రోజు నెలకు అరవై మంది ఈ రోజున మన తెలుగుదేశం కుటుంబానికి విచ్చేసి మనల్ని అర్థించడం జరుగుతుంది. ఏదో ఒక కారణాల వల్ల ఆరోగ్యం క్షీణించటం, దాన్ని హాస్పిటల్కి వెళ్ళటం, ఖర్చులు పెట్టుకోవటం, ఆరోగ్యవంతులై తిరిగి రావటం, ఆరోగ్యవంతులుగా మారాము కానీ అప్పుల వంతులుగా మారిపోయామనే బాధతో ఈ రోజున మన అందరూ కూడా పేదవారు మన ముఖ్యమంత్రిని అభ్యర్థించటం, ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఎంతో కొంత చేయూతనివ్వాలి, అడిగిన వ్యక్తిని నిరాశపరచకూడదు, అడిగిన వాడికి తోచినంత సహాయం చేద్దామనేటువంటి ఒక పెద్ద మనస్సుతో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు మన కావలి నియోజకవర్గానికి ఐదు కోట్ల ఎనభై లక్షలు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. అంటే ఆరు వందల ఇరవై అప్లికేషన్లని ఇప్పటికి క్లియర్ అయినాయి. ఇంకా మూడు వందల చిల్లర అప్లికేషన్లు ఇంకా డబ్బులు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి వాటికి ఆరు వందల చిల్లర అప్లికేషన్లకి మీద ఈ రోజున మనం ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మన కావలి నియోజకవర్గం మీద ముఖ్యమంత్రి వివిధ రకాలుగా ఆరోగ్యవంతులుగా ఇబ్బంది పడ్డ వాళ్ళందరికీ సహాయం చేసినందుకు మన ముఖ్యమంత్రుల వారికి ఎప్పుడు కూడా మన అందరం కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉంటే ఈ రోజున తలసరి మనిషి డెబ్బై సంవత్సరాలు జీవిస్తున్నాడు, దాన్ని ఎనభై సంవత్సరాల దాకా కూడా పెరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఆరోగ్యవంతులుగా ఉండడం కోసం ఈరోజు ఆరోగ్యశ్రీని రద్దు చేస్తూ దాన్ని ఎన్టీఆర్ భరోసాగా మారుస్తూ ఇంకా కూడా ఇంకా కూడా ఇది ఒక్కటే కాదు, ఇంకా ఏదో ఒకటి సహాయం చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు సంజీవని, ఎన్టీఆర్ సంజీవని అనే ఒక పథకాన్ని పెట్టి ఈరోజు మనందరి మీద, మన కుటుంబాల మీద ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఈరోజు బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ ఏ ఒక్క వ్యక్తి కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని ఆరోగ్యాన్ని క్షీణించేటట్టు చేసుకోకూడదు. ఆరోగ్యవంతుడు కావడం కోసం మాకంటూ ఒక అన్న ఉన్నాడు, ఒక తండ్రి ఉన్నాడు, ధైర్యంతో ఏ హాస్పిటల్కైనా వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల బీమా చేసే పథకానికి ఈరోజు నాంది పలుకుతూ ఒక్కొక్క వ్యక్తికి వ్యక్తిపరంగా చూసినప్పుడు ఒక్కొక్క వ్యక్తికి రెండున్నర లక్షల రూపాయల వరకు కూడా బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ ఒకవేళ మెడ్రాస్కో లేదంటే బాంబేకో వెళ్ళి ఆపరేషన్ చేపించుకున్నప్పుడు అది మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయితే రెండున్నర లక్షల రూపాయల వరకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెల్లించే విధంగా, అంతకంటే ఎక్కువైనటువంటి డబ్బుల్ని వీళ్ళు ఖర్చు పెడితే మళ్ళా సీఎంఆర్ కింద మిగతా డబ్బులు కూడా ఇచ్చే విధంగా, ఏ ఒక్క ప్రజానికానికి నష్టం కలగకుండా ఉండే విధంగా ఈ ఇటీవల కాలంలో అసెంబ్లీలో దాని మీద బిల్లు పెట్టి దాన్ని పాస్ చేయడం కూడా జరిగింది. అందుకే మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా రుణగ్రస్తులై ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మన తల్లి తండ్రి మనకి జన్మనిస్తే వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత కూడబెడితే ఆ కూడబెట్టిన ఆస్తిని తల్లిదండ్రులు మనకి ఇస్తున్నటువంటి ఈ రోజుల్లో ఈరోజు తండ్రి కాని తండ్రి నిజంగా మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా శ్రమిస్తూ శారీరక శ్రమని, సమస్యల్ని ఎదుర్కొంటూ కూడా నిరంతరం కూడా మనం ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, ప్రతి ఒక్క ప్రజానికం కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో అప్పులు పాలైనటువంటి రాష్ట్రాన్ని ఈరోజు అభివృద్ధి పథంలో వైపు నడిపిస్తూ కూడా ప్రజానికానికి అండగా ఉండడం కోసం నిరంతరం మన కోసం, మన అభ్యున్నతి కోసం నిరంతరం కూడా ఈరోజు ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు అనే సందర్భం చెప్పక తప్పదు. ప్రజల గురించి కొంతవరకు ఆలోచిస్తా, కొంత నా సౌఖ్యాన్ని ఆలోచిస్తా, కానీ నిజంగా ముఖ్యమంత్రి తన సౌఖ్యం కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల సౌఖ్యం కోసం అతను ఆలోచిస్తున్నాడు అంటే నిజంగా మనం ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలం? ఒకటే, ఆయన జీవితకాలం ఆరోగ్యవంతుడుగా ఉంటూ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ నుండు నూరేళ్లు ఆంధ్రప్రదేశ్కి ఒక మగుటం లేని మహారాజుగా వెలుగొందగలిగితే మన అందరి జీవితాలు ఆనందంగా ఉంటాయని అదొక్కటే మనందరం దేవుడి దగ్గర కోరుకోవాల్సింది.